ప్రక్కనే చాట్ల దేవసాయం అయ్య గారు ప్రభు దగ్గరికి వెళ్ళారు. ఏదైనా కొన్ని విషయాలు అనుభవాలు చెప్తారేమోనని వెళ్ళి నేను ఒక రోజు ఒక గంటన్నర కూర్చున్నా. అయ్యా దేవుడు మిమ్మల్ని ఇంతగా ఆశీర్వదించారు, ఏంటి కథ, ఎలా దేవుడు వాడుకున్నాడంటే ఆయన చెప్పారు, మా దగ్గర వృద్ధులు ఉండేవాళ్ళండి, ప్రభు వారితో మాట్లాడేవారు, వారి మాటను మా నాన్నగారు దేవోక్తిగా తీసుకుని ముందుకెళ్లేవారు, ప్రభువు మమ్మల్ని స్థిరపరిచారు అని చెప్పారు. చూసారా, వృద్ధులంటే వాళ్ళకి తెలియంది పాపం. వాళ్ళు అనుకుంటారు, అమ్మో మా మా స్కూల్ వెనకమాల ఒక ఆయన ఉన్నాడు, ఒక రోజు పాపం జంబు పట్టుకుని పోతా ఉండగా వృద్ధురాలు విధవరాలు ఎదురైంది. ఏ పాడు వృద్ధుడే ఏమిటిది అనుకుంటూ తిట్టుకుంటూ పోతున్నాడు. అది వాళ్ళకి తప్ప అది మనకు కాదు. నేను ఇప్పుడు పెళ్లి పెళ్లి చేయాలి. పెళ్లిల్లో కూడా ఒకవేళ తండ్రి చనిపోతే తండ్రి తల్లి విధవరాలుగా బిడ్డను పెంచితే నేను ఆ తల్లిని ఎక్కించి ముందు, అమ్మా నువ్వు ఎంతకాలం పెంచడానికి పనికొచ్చావు కాబట్టి పెళ్లి.